చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చీకుకి ఐస్ క్రీం అంటే చాలా ఇష్టం.
చాక్లెట్, వెనిల్లా, స్ట్రాబెర్రీ ఇవన్నీ నాకెంతో ఇష్టమైన రుచులు. నేను వాటిని తీసుకొచ్చా అమ్మా?
లేదు చీకు.
ఆ మర్నాడు చీకు టీచర్ ఒక ప్రకటన చేసింది. మనం ఈ వారం చివర్లో సముద్ర తీరానికి వెళ్ళబోతున్నాము. అందులో పాల్గొవాలి అనుకునే వాళ్ళంతా కూడా తమ చేతులు పైకెత్తండి.
నేను వస్తున్నాను మిస్ డార్తీ.
చీకు ఆ ట్రిప్ గురించి చాలా ఉత్సాహపడింది.
సముద్ర తీరంలో చాలా సరదాగా గడపచ్చు చూచూ.
ఆ సాయంత్రం చీకు తన తల్లి రెఫ్రిజిరేటర్లో పెట్టిన ఐస్ క్రీంని చూసింది.
ఐస్ క్రీం అమ్మా, నేను ఒకటి తినొచ్చా?
లేదు చీకు, నువ్వు ప్రతిరోజు ఐస్ క్రీంని తినకూడదు. మరీ ఎక్కువ తింటే నీకు జ్వరం రావచ్చు.
చీకు తల్లి వంటింట్లోంచి బయటకు రాగానే చీకు ఒక అల్లరి పని చేసింది.
ఒకటి కావాలా?
ఆ మర్నాడు కూడా చీకు ఎవరూ చూడనప్పుడు మరో ఐస్ క్రీం తీసుకుని తిన్నది. ఆ మర్నాడు కూడా తను ఇంకొక ఐస్ క్రీం తీసుకుని తింది. త్వరలోనే సముద్ర తీరానికి వెళ్లే రోజు రానే వచ్చింది.
నిద్రలే చీకు.
అమ్మ, నాకేదో విచిత్రంగా అనిపిస్తుంది.
చీకు ఆరోగ్యం బాగా పాడైపోయింది.
కానీ ఈరోజు అందరూ సముద్ర తీరానికి వెళ్ళే రోజు.
నన్ను క్షమించు చీకు, కానీ ఈరోజు నువ్వు ఇంట్లోనే ఉండాలి.
చీకు సముద్ర తీరానికి వెళ్ళలేకపోయింది.
నీకు జ్వరం ఎందుకు వచ్చిందో తెలియడం లేదు చీకు.
అమ్మా, నేను నువ్వు ఫ్రిడ్జ్లో దాచిపెట్టిన ఐస్ క్రీం కొద్దిగా తిన్నాను. నిజానికి ప్రతిరోజు నేను ఒకటి తింటాను.
ఓ చీకు, నువ్వా పని చేయకుండా ఉండాల్సింది. అందువల్లే నీకు జ్వరం వచ్చింది. దీన్ని తాగితే నీకు బావుంటుంది. కానీ దయచేసి గుర్తుంచుకో, దురాశకి పోకూడదు. ఏది మరీ ఎక్కువగా తినకూడదు. ముఖ్యంగా నేను తినొద్దు అని చెప్పినవి.
ఆ తర్వాత రోజు చీకుకి చాలా నయమైంది.
హాయ్ అమ్మా.
చీకు వాళ్ళమ్మ ఆమెని బయటకు తీసుకువెళ్ళింది. ఆమెకి ఒక ఆశ్చర్యాన్ని కలిగించింది.
హాయ్ చీకు. చూచూ, చాచా, కస్లీ, ఎంతో ఆశ్చర్యంగా ఉంది.
ఆ రోజు చీకు సముద్రపు ఒడ్డున చాలా ఆనందంగా గడిపింది. అలాగే ఆమె తన తల్లికిచ్చిన మాటను కూడా నిలబెట్టుకుంది. ఇంకెప్పుడూ దురాశకి పోలేదు. చీకు తల్లి ఎప్పుడూ ఆమెకి తన చేతుల్ని జాగ్రత్తగా కడుక్కోవాలని గుర్తు చేస్తూ ఉంటుంది.
చీకు, బోలెడు సబ్బుతో నీళ్లతో నీ చేతుల్ని బాగా కడుక్కోవాలి. వాటిని శుభ్రంగా ఉంచేందుకు అన్నిటికన్నా గొప్ప మార్గం అదొక్కటే. మిస్ డోరతి మీకు చేతుల్ని ఎలా శుభ్రం చేసుకోవాలో చెప్పే ఉంటారు కదా, అది చాలా ముఖ్యం.
సరే అమ్మా.
కాని చీకుకి అసహనం ఎక్కువ. చేతులు కడుక్కుంటూ ఒక్క నిమిషం వృధా చేయడం కూడా ఆమెకిష్టం ఉండేది కాదు. కాబట్టి ఆమె తన చేతుల్ని తడి చేసుకుని వాటిని కడుక్కున్నట్లు నటించేది.
నీ చేతుల్ని శుభ్రంగా కడుక్కున్నావా చీకు?
కడుక్కున్నానమ్మా.
కానీ నీ చేతుల మీద ఇంకా మట్టి కనిపిస్తుంది చీకు. దయచేసి మంచి పిల్లలాగా నీ చేతుల్ని మళ్ళీ కడుక్కో తల్లి.
సరే అమ్మా.
కాని చీకు నిజానికి ఆ మాట వినలేదు. చేతులు చక్కగా కడుక్కోలేదు కూడా. ఒకరోజు చీకు తోటలో ఆడుకునేందుకు వెళ్ళింది. ఒక ఇసుక పెట్టెలో ఇసుక కోటల్ని తయారు చేసింది. అలాగే ఒక తూగుడు బలమీద కూర్చుని పైకి కిందకి ఊగింది కూడా.
లా
చీకు తిరిగి ఇంటికి వెళ్లేసరికి రాత్రి భోజనం తినే సమయం అయింది.
చీకు, నీ భోజనం తినడానికి ముందు నీ చేతుల్ని చక్కగా కడుక్కొనిరా.
సరే అమ్మా.
కాని చీకు తన చేతుల్ని శుభ్రం చేసుకోవడాన్ని పట్టించుకోలేదు. దానికి బదులు ఆమె నేరుగా బల్ల ముందు కూర్చొని తినడం మొదలుపెట్టేసింది. చీకు పార్కులో ఆటలాడుతున్న సమయంలో ఎన్నో చెత్తక్రిములు చీకు చేతుల్లోకి ఎక్కేశాయి. చీకు తన చేతుల్ని కడుక్కోకపోవడంతో అవి అక్కడే ఉండిపోయాయి. ఆ సూక్ష్మక్రిములు చీకు తింటున్న ఆహారంలోకి పాకాయి. తర్వాత అవన్నీ ఆమె కడుపులోకి వెళ్ళిపోయాయి. ఆ మర్నాడు చీకు నిద్ర లేచేసరికి తన ఒంట్లో అస్సలు బాగోలేదని తెలుసుకుంది.
నాకు కడుపు నొప్పిగా ఉంది. ఛీ, నాకు జలుబు కూడా చేసినట్టుంది. నాకు తల కూడా నొప్పిగా ఉంది.
నీకు జ్వరం వచ్చినట్లుగా ఉంది చీకు. నిన్న రాత్రి భోజనం ముందు నువ్వు చేతుల్ని కడుక్కున్నావా?
లేదమ్మా, నేను కడుక్కోలేదు.
నీ చేతుల మీదున్న సూక్ష్మజీవులు నీ కడుపులోకి చేరుకుని ఉంటాయి. అవే నీకు జ్వరం తెప్పించాయి.
అవి ఇప్పుడు నా కడుపులో ఉన్నాయా?
అవును చీకు, ఈ రోజు నువ్వు స్కూల్కి వెళ్ళలేవు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
కానీ నాకు ఈరోజు టెన్నిస్ మ్యాచ్ ఉంది. పైగా ఈరోజు నా ఫ్రెండ్ చాచా పుట్టినరోజు కూడా. నేను స్కూల్కి వెళ్ళకపోతే ఆ సరదాలన్నీ పోగొట్టుకుంటాను.
నువ్వు నన్ను క్షమించు చీకు. ఖచ్చితంగా నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిందే.
చీకు ఒక డాక్టర్కి చూపించుకోవడానికి వెళ్ళింది.
చీకు, నీ చేతుల మీదున్న సూక్ష్మక్రిములు నీ కడుపులోకి వెళ్ళిపోయాయి. వాటి వల్లే ఇప్పుడు నీకు జ్వరం వచ్చిందన్నమాట. ఇప్పుడు నేను నీకు మందులిస్తాను, దానివల్ల నీకు జ్వరం తగ్గిపోతుంది. కానీ దయచేసి గుర్తుంచుకో, నువ్వు ఎప్పుడూ కూడా నీ చేతుల్ని శుభ్రంగా సబ్బు నీళ్లతో కడుక్కుంటూ ఉండాలి. ముఖ్యంగా భోజనం తినడానికి ముందన్నమాట. అలా చేయడం వల్ల సూక్ష్మక్రిములు నీ కడుపులోకి వెళ్ళవు. నువ్వు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటావు.
తర్వాత ఆ డాక్టర్ చీకుకి తన చేతుల్ని ఎలా శుభ్రం చేసుకోవాలో చూపించారు.
ముందుగా చేతుల్ని తడి చేసుకొని సోపును తీసుకొని రెండు అరచేతుల్ని గుండ్రంగా రుద్దాలి. అదేవిధంగా అరచేతి వెనక భాగాన్ని కూడా రుద్దుకోవాలి. అలాగే వేళ్ల మధ్యలో కూడా పైకి కిందకి రుద్దాలి. ఆ తరువాత వేళ్లను దగ్గరగా ఉంచి అరచేతిని పైకి కిందకి రుద్దాలి. అలాగే బొటనవేళ్లు వాటి చుట్టూ కూడా రుద్దాలి. అదేవిధంగా వేళ్ల వెనక భాగాన్ని కూడా రుద్దుకోవాలి. ఆ విధంగా చేతుల్ని వేళ్లని శుభ్రంగా సోపుతో రుద్దుకోవాలి. ఆ తర్వాత చివరగా నీటితో శుభ్రంగా కడుక్కోవాలి.
అప్పటి నుండి ఎప్పుడూ చీకు తన చేతుల్ని చాలా శుభ్రంగా ఉండేలా చూసుకుంటోంది. ముఖ్యంగా తన భోజనం చేయటానికి ముందు. అలా చీకు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంది. మళ్ళీ ఏ సరదాని కోల్పోలేదు.
సారీ బేబీ కూచా, నీకు గుర్తులేదా మనం ఇప్పుడు బయటికి వెళ్ళకూడదని?
అవును చీకా, మనం బయటికి వెళ్ళకూడదన్న సంగతి మర్చిపోయాను.
నువ్వు వండుతున్న రుచికరమైన వంటకాలన్నిటికీ నీకు thanks చెప్తున్నాను యాండీ. నేను నీతో దురుసుగా ప్రవర్తించినందుకు నన్ను క్షమించు.
నీ ఇష్టం కస్లీ, మేం నిన్ను హెచ్చరించే ప్రయత్నం చేశాం. తను నిన్ను ఖచ్చితంగా మోసం చేస్తాడు.
చూచూ చాలా ఆనందించింది. ఆ కుక్క పిల్లల్ని చూసుకోవటంలో సాయం చేసినందుకు ఆమె తన తల్లిదండ్రులకి ధన్యవాదాలు చెప్పింది. ఆ కుక్క పిల్లలు కూడా ఆనందంగా తమ తోకల్ని ఆడించాయి.